Hello all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్వచారు, దానికి కాంబినేషన్ వెన్నపూస అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయొచ్చు. ఉల్వల్ని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలండి. ఉల్వల్ని ముందే గాలించుకోవాలి, ఇసుక ఏమైనా ఉంటే మొత్తం వెళ్ళిపోతుంది. సాంబార్కి కావాల్సిన పదార్థాలు: ఆవాలు, పసుపు, సాంబార్ మసాలా, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర, ఆనియన్స్, కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. కుక్కర్లో ఇవి వేసుకొని ఒక రెండు లీటర్ల వరకు వాటర్ పోసామండి మేము, ఎందుకంటే హాఫ్ కేజీ కంటే ఎక్కువగానే ఉన్నాయండి. రెండు నుంచి మూడు విజిల్లు రానిచ్చుకోవాలి. ఇవి తొందరగానే కుక్ అవుతాయి, ఎందుకంటే ఎక్కువసేపు నానినాయి కదా, తొందరగానే కుక్ అవుతాయి. ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఫస్ట్ జీలకర్ర, ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి, అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆనియన్స్ కుక్ అవ్వడానికి మూత పెట్టుకొని టూ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఈ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు ఈ ఉల్లిలు గ్రైండ్ చేసుకుందాం. బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ ఇదే బాగుంటుంది.
నెక్స్ట్ టమాటాలు వేసేసుకోవాలి, అవి కూడా కుక్ అవ్వాలండి.
ఇదే లూజ్గా చేయాలి, పడుతుంది, మంచిగానే ఉంటుంది టేస్ట్. కోసం చింతపండు రసం ఇంత కూడా పట్టదు, ఎందుకంటే కొంచెం సాంబార్ మసాలా వేస్తాం కాబట్టి. ఒక స్పూన్, టీ స్పూన్, కొంచెం లైట్గా గరం మసాలా, కొంచెం ఒక two pinches garam masala, two teaspoons sambar masala, salt taste తగినంత కదా. ఆ పేస్ట్ మొత్తం వేసేసి బాయిల్ ఇస్తే హ్యాండ్స్ వాడుతున్న తృప్తిగా వేసినట్టు ఉంటుంది, స్పూన్స్ తోటి ఆడుకున్నట్టు ఉంటుంది.
మొత్తం కలిసి
మొత్తం ఈ పేస్ట్ వేసినాం కదా, మొత్తం చారు అన్ని మసాలాస్ కూడా అన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకొని మరగనిస్తే సరిపోతుంది. పెద్ద బాయిల్ వస్తుంది, మరిగితే అంత టేస్ట్ వస్తుంది. మరుగుతున్న కొద్దీ థిక్ అవుతుంది. కాంబినేషన్ వెన్నపూస పెట్టుకుంటే బాగుంటుంది. ఈ కలర్ చూస్తే పిల్లలు ఇష్టపడరు, కానీ వెన్నపూస కాంబినేషన్తో అన్నం మెత్తగా కలిపి తినిపిస్తే మంచిగా తింటారు.
తిన్నాను.
పెద్ద మమ్మీ, ఇదేంటిది?
బటర్ నాన్న, బాగుంటది వెన్న. ఎట్లుంది?
బాగుంది పెద్ద మమ్మీ.
బాగుందా? నచ్చిందా?
నాకు కావాలి.
నీకు కూడా కావాలా? ఇది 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 తిన్నా కాదు. ఇక ఇది బటర్. మమ్మీ సైడ్ చూసి చెప్పు బాగుందని. ఎట్లు అదా నాన్న బటర్ నచ్చిందా?
కొంచెం మేడం. ఒక పుక్క.
ఈ గ్రీన్ తిన్నా.
ఎట్లుంది నాన్న? బాగుందా? నచ్చిందా?
అరే నాకురా.
నాకుట.
అయ్యో సారీ నాన్న.
చూసారు కదా మా పిల్లలు ఎంత ఇష్టంగా తింటున్నారో. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe to my channel.